కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలోనే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కిందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి అన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని దుర్వేసి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు పాణ్యం, నందికొట్కూరు ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, జయసూర్య ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తామని తెలిపారు. త్వరలో ఆడబిడ్డ నిధి పథకం సైతం ప్రారంభిస్తామన్నారు. సంక్షేమ పథకాలు అన్ని అమలు చేస్తున్న వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెనుకబడిన రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నారని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి అన్నారు.
ఈ ఒక్క సంవత్సరమే 3,920 కోట్ల రూపాయలు హంద్రీ నీవాకు మంజూరు చేసి ఈ సంవత్సరం లోపల ఈ నీరు చివరిలో ఉన్న కుప్పం నియోజకవర్గానికి పంపించడానికి నిధులు కేటాయించి పనులు మొదలుపెట్టారు. తొలి విడతగా మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చారు. ఆయనకి ఎన్నో పనులు ఢిల్లీలో ఉన్నా ఇక్కడికి వచ్చి ఈ జిల్లా నుంచే ఆ మెగా పంపులు ప్రారంభించి కృష్ణా జలాలను హంద్రీ నీవాలకు పంపింగ్ స్టార్ట్ చేశారు. ఇక కాలువ తవ్వుకుంటూ పోతే నీళ్లు కిందకు పోతూ ఉంటాయి. సంవత్సరం లోపల హంద్రీ నీవాను పూర్తి చేసి గాలేరు నగరి ప్రాజెక్టుకి, ఎస్ఆర్బిసి ప్రాజెక్టుకి, అలాగే ఓర్వకల్లు అలాంటి ప్రాజెక్టులన్నీ కూడా తీసుకురావాలి. అలాగే ఇవాళ ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు రాయలసీమలో పూర్తి చేయడానికి ఇవాళ ఈ ప్రభుత్వం సంకల్పం. గోదావరికే కొన్ని వేల టీఎంసీల నీళ్లు పోతుంది. గోదావరికి పోయే వేల టీఎంసీల నీళ్లని దారి మళ్లించి రాయలసీమకి తేవాలని ఒక ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ వాళ్ళని రెచ్చగొట్టారు. కృష్ణా నీళ్లు తీసుకుపోతున్నారు, గోదావరి నీళ్లు తీసుకుపోతున్నారు, ఎక్కడికి తీసుకుపోతున్నారు? ఈ రాయలసీమలో వెనుకబడిన ప్రాంతాలు, మెట్ట ప్రాంతాలు, త్రాగడానికి గుక్కెడి నీళ్లు లేక అలమటిస్తున్నటువంటి జనానికి, పశు సంపదకి నీరు ఇవ్వాలని చేసే ప్రయత్నం ఇవాళ కూటమి ప్రయత్నంలో, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తే ఎందుకు మీకు బాధ? మహిళలకి ఉచిత బస్సు. ఇటీవల పాపం ఏం మాట్లాడడానికి తోచక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడక్కడ ధర్నాలు చేశారు. ఎందుకు చేస్తున్నారా మీరు ధర్నా అంటే వాళ్ళు చెప్పింది ఒకటే, మహిళలకు బస్సు ఇస్తామంటే, ఉచితంగా ఇస్తామంటే మీరెందుకు లేదు ఇంకా? నువ్వు ఉన్నప్పుడు ఎట్టా ఏడవలా, మేమేదో మా తంటాలు పడి మేము చేస్తున్నాం. ఆగస్టు 15వ తారీఖు నుంచి ఈ ఉచిత బస్సు సౌకర్యం నంద్యాల జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, మీరు ఈ జిల్లాలో ఈ పరిధిలో మీరు ఎక్కడికి ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేసినా ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం మొదలవుతుంది. మీరందరూ ఉపయోగించుకోండి అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.